నమస్తే సార్.
నమస్కారం అండి.
ఆ, సార్, దేవుడు ఉన్నాడా అండి?
ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడండి.
మీకు ఎలా అర్థమైంది దేవుడు ఉన్నాడు?
అన్ని విధాలుగా ఆదుకున్నటువంటి మా తల్లిదండ్రులు దేవుళ్ళు అయితే, మా తల్లిదండ్రులు నమ్మినటువంటి దేవుడు అంటే నిరాకారం చెప్పి అంటుంటారు. వాస్తవంగా హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి నమ్ముతారు. వివిధ రకాలైన దేవుళ్ళు అందరూ నమ్మినా లాస్ట్కి ఒక్కడే దేవుడు అని చెప్పేసి నమ్ముతారు. కాబట్టి నేను కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముతాను. ప్రతిరోజు లేచిన వెంటనే ఆంజనేయ స్వామిని, ఆ పరమశివుణ్ణి నమస్కరించి ఇంటి నుంచి బయలుదేరుతాను. ఏ ఆపద వచ్చినా మా తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం, అంటే నేను దైవత్వాన్ని డైరెక్ట్గా చూడలేదు కానీ మా తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం దేవుడు ఏదో రూపంలో మనల్ని ఆపద నుంచి కాపాడుతాడురా అని చెప్పిన కొన్ని సందర్భాలు జరిగినాయి మనకి. ఓ కొన్ని వేళల్లో ఆపద నుంచి కాపాడినట్టు కూడా అనిపించింది నాకు. నేను ఒకరోజు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఒక ఏరు దాటాల్సి వచ్చింది. అనుకోకుండా ఏరు ఏరు పెరిగిపోయింది. అలాంటి సందర్భంలో ఎవరైనా అర్ధరాత్రి మీద ఏరు దాటుతున్నాను, నేను ఈత కొట్టాల్సిన అవసరం లేదు, నేను ఈత బాగా వచ్చు, సడన్గా వచ్చేసింది ఏరు, నన్ను ముప్పు తిప్పలు పెట్టింది. అప్పుడు దైవాన్ని తలుచుకున్నాను నేను ఒకసారి, దేవుడా నన్ను బతికించాను. కొంతసేపటికి నేను ఎలా అలా బయటకు వచ్చాను, బ్రతికి ఈవేళ మీ ముందు మాట్లాడతాను. నేను దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్ముతానండి.
ఇప్పుడు పగలు రాత్రి, నలుపు తెలుపు, ఆ తర్వాత ఇవి ఉన్నాయి కదండి రెండు, చెడు మంచి చెడు ఉన్నాయి కదా.
అవును,
అలాగే మరి దేవుడు ఉన్నప్పుడు దెయ్యం కూడా ఉండాలి కదా, దెయ్యం ఉన్నదని నమ్ముతారా?
ఖచ్చితంగా ఉన్నదండి. చాలా సందర్భాల్లో ఉన్నాయి.
దెయ్యాలు ఉన్నాయని?
కాకపోతే దయ్యాల వల్ల హాని జరుగుతుంది అనేది అవాస్తవం. ఆ దెయ్యాలు అనే దాని వల్ల హాని జరుగుతుందని చెప్పి అనుకోవడం అవాస్తవం. కొన్ని సందర్భాల్లో నేను కూడా ఏదో మనుషుల్లాగా అలకడిలాగా జరుగుతున్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు విని నేను కూడా అబ్జర్వ్ చేసింది ఉన్నాయి, గాలి రూపంలో ఉన్నాయి, ధూళి ఉండుంటాయని చెప్పి అనుకున్నాను. కొన్ని సూచనల ప్రకారంగా ఈ దెయ్యాలు కూడా ఉన్నాయని చెప్పి నాకు అనిపించిందండి.
ఓకే. ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారని మీ ఉద్దేశంలో?
అది నేను ఎక్కడ చెప్పగలుగుతాను సార్.
మీరు
మనిషి చనిపోయిన తర్వాత ఖచ్చితంగా వాడు మంచి చేస్తే మంచి సావు వస్తుంది, చెడు చేస్తే చెడ్డ సావు వస్తుందని చెప్పి ఇంతకుముందు ఎప్పుడో మాకు యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం, రే మంచిగా బతికితే మనం మంచిగా ఉంటాం, చెడు చేస్తే మనకి మనకి వెంటనే తగులుతుంది అని చెప్పి చెప్పేవారు. కానీ మేము నమ్మేవాడిని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవడైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడో, ఎవడైతే నీచంగా ప్రవర్తిస్తున్నాడో, ఎవరైతే సాటి మనిషిపై కానీ జీవాలపై కానీ హింసాత్మకంగా ప్రవర్తిస్తున్నాడో వాడు కొన్నాళ్ళు వాడి ఆ అధికారం చెలాయించిన కొన్నేళ్లకి వాడు నీచాతి నీచమైన సాగు చావడమో లేకపోతే దుర్భర జీవితాన్ని అనుభవించడం ఇప్పుడు మనం కళ్ళారా చూడగలుగుతున్నాం. కాబట్టి ఏ మనిషి అయినా మంచి మనసుతో ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ సమానంగా చూడాలి.
ఎలాంటి హింసకి తావు లేకుండా ఏ ఎదుటివాడిని బాధపెట్టి మనం సంతోషించాలని ఎవడైతే ఆలోచన చేస్తాడో వాడికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ పాపం తగులుతుంది, వాడికి మాత్రం సరైన శాస్తి జరుగుతుంది. నిజంగా మంచికి మంచే, చెడుకు చెడే. ఇది మాత్రం ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం చెడు చేస్తే చెడు వెంటనే తగులుతుంది, మంచి చేస్తే వెంటనే మనకు మంచి వస్తుంది. ఇది మాత్రం వాస్తవం. ఎవరైనా గుర్తించుకోవాల్సింది, గమనించుకోవాల్సింది ఏంటంటే మనిషిని మనిషిగా చూడాలి, స్వార్థం వద్దు. ఎవడైనా సంపాదించుకుంటూ ఏడ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలా ఏడ్చినందువల్ల మనకి ఏడుపు మిగలడం తప్ప వాస్తవంగా మనకి ఏం రాదు.
ఇప్పుడు ఆడవాళ్ళ చేతుల్లోనే మగవాళ్ళు చనిపోతున్నారు కదండి. అంటే ఆ మగవాళ్ళు తప్పు చేసినట్లు లెక్క, పాపాలు చేసినట్లు లెక్క.
అంటే చనిపోవడానికి దానికి పాపానికి సంబంధం లేదండి. పాపం అనేది మనం చేసిన కర్మను బట్టి ఉంటుంది. వాస్తవంగా ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు మగాడితో సమాంతంగా రూపాంతరం చెందారు. ఎంత అంటే ఇంతకుముందు లేదా అంటే లేదు. వాస్తవంగా ఇంతకుముందు కొన్ని కట్టుబాట్లు, వ్యవహారాలు, ఆచారాలు బట్టి ఆడది అణిగిమణిగి ఉండాలని ఆలోచన ఉండేది. తర్వాత తదనంతరము ఈ కంప్యూటర్ యుగంలో ప్రతి అందరూ కూడా అన్ని అవకాశాలు సమానంగా రావాలి, ఆలోచన కూడా సమానంగా ఉండాలని ఆలోచించుతూ ఉన్న తరుణంలో కాకపోతే కొన్ని తప్పుల వల్ల ఆడవాళ్ళు ఈ మధ్య మగవాళ్ళని చంపించడం జరుగుతుంది. ఎందుకంటే నాకంటే గొప్పోడేముంది అని ఆలోచనకు వచ్చేసారు ఆడవాళ్ళు. ఆయన లేకపోతే మనం బతకగలమా అనేటటువంటి ఆలోచనకు వచ్చారు. మగాడు కూడా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అంగీకరించవలసి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడులాగా భార్య కొంత తగ్గుంటే ఖచ్చితంగా ఆ ప్రభావం ఫ్యామిలీ మీద పడుతుంది, ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ సుఖ సంతోషాలతో ఉంటుంది. సమానంగా వచ్చినప్పుడు రెండు కత్తులు ఒకే వరలో ఇవ్వడం అనే సామెత పాతదైతే ఇప్పుడు ఖచ్చితంగా సమానంగా ఆలోచించే ఒక ఆడ మగ సంసారం చేయలేరని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రేమ అని చెప్పేసి కొత్తగా ఆ బయలుదేరి ప్రేమ ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకోండి. కానీ ఎవరినో పెళ్లి చేసుకుని బలి తీసుకోవడం ఇది ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు ప్రేమించి నువ్వే పెళ్లికి ఒప్పుకుని నువ్వే పెళ్లి చేసుకుని మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి చంపేయడము, నచ్చలేదని చంపేయడము, ఏ ఆయనలో ఏదో లోపం ఉందని చంపేయడం, ఇలా చాలా జరుగుతున్నాయి. ఇలాంటివి జరగకుండా ఉంటే బాగుంటుంది. రేపు పొద్దున్న భవిష్యత్తులో ఆడవాళ్ళు కూడా, ఇప్పుడు మగాళ్ళు కూడా సెక్యూరిటీ కోరుకోవాల్సిన అవసరం వచ్చేలా ఉంది. ఇప్పుడు ఆడవాళ్ళతో సమా ఆడవాళ్ళు కొన్ని చట్టాల్లో కొంచెం అగ్ర అగ్రస్థానం ఇచ్చారు. ఆడదాన్ని ఏం కొట్టినట్టు ఏం చేయకూడదు, ఆ ఆడది కేసు పెడితే ఇమీడియట్లీ తీసుకుంటారు, మగోడి కేసు పెడితే అంత సీన్ ఏమి ఉండదు.
అంటే చట్టం రాంగ్ అంటారు, ఆడవాళ్ళు పెట్టిన చట్టం రాంగ్ అంటారు.
అంటే ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు రైటే, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాంగ్ అయినా కనిపిస్తుంది.
ఇప్పుడు మగవాళ్ళకి ఏ చట్టం తీసుకొస్తే బాగుంటుంది అంటారు?
అందరికీ సమాన చట్టమే ఉండాలి, ఆడ మగ ఏదైనా సరే సమాన చట్టం ఉంటేనే ఇవాళ ఎవరికైనా న్యాయం జరుగుతుంది. ఆడవాళ్ళకి కొంచెం చట్టం అంటే చాలా మంది మొగుడిపై ఇష్టం లేకపోతే ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు పెట్టేసి వాడిని జైల్లో పారేస్తున్నారు. వాడు ఎంతో కెరీర్ని సంపాదించుకుని ఎంతో ఎంతో గొప్పగా బతికి బతికినటువంటి వ్యక్తి ఒక్కసారిగా జైలుకు పోవడంతో అతను అతాసు పాలైపోయి వాడు ఏమైపోతున్నాడో అర్థం కావట్లే. ఇంకా ఎందుకు నాకు భార్య నన్ను జైల్లో పెట్టింది కదా అనేసి విడాకులు అయిపోవడం, ఆ పిల్లలు పిల్లలు భవిష్యత్తు నాశనం అయిపోవడం ఇలా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చట్టాలు కొంచెం కొంచెం మారుతూ వస్తున్నాయి. అన్ని కూడా ఎప్పుడు కూడా four ninety eight case case పెట్టొద్దు, చాలా ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళిద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కేసు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. కాబట్టి కొంచెం అందులో కొంచెం తగ్గుతున్నాయి. ఇంకొన్ని ఎక్కువ అవకాశాలు వాళ్ళకి ఇచ్చారు మన రాజ్యాంగ పరంగా. కాబట్టి ఇప్పుడు అన్ని చట్టాలు సమంగా చేస్తేనే అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఎవరో ఆడదాన్ని అబలా అనడానికి అవకాశమే లేదు. వాళ్ళు సబలలుగా మారిపోయారు. ఖచ్చితంగా అందరితో సమానంగా బతుకుతున్నారు. వాళ్ళు అన్ని రంగాల్లో అవకాశాలతో ఉన్నారు. కాబట్టి చట్టాలు కొంచెం మార్పు చెందాలి. మగాడు చంపితే ఒక ఒక శిక్ష, ఆడది చంపితే మరో శిక్షలా ఉండకూడదు. ఖచ్చితంగా శిక్ష అనేది అందరికీ సమానంగా పడాలి. అలాగే ఏ చట్టమైనా సరే ఆడ మగ సమానంగా ఉండాలి. ఆడవారికి కొన్ని అబలలుగా ఉన్నటువంటి టైంలో, అంటే గత ఇరవై సంవత్సరాల బ్యాక్ సైడ్ అయితే ఆ చట్టాల అమల్లో సారూప్యత ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సారూప్యత కనిపించట్లా. కొన్ని కుటుంబాల్లో ఇంకా సాంప్రదాయాలను కట్టుబాటును బాగానే బతుకుతున్నారు. ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద సిటీలలో ఆడవాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎవరిని గౌరవించే పరిస్థితి లేదు, సాంప్రదాయాన్ని గౌరవించే పరిస్థితి లేదు. స్వేచ్ఛ అనేటటువంటి ఒక భావంతో ఫ్రీడమ్ లేదు మాకు అనే భావంతో తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు. అలాగే తోడబుట్టిన అన్నదమ్ముల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే చేసుకున్న భర్తలను కూడా ఇబ్బంది పెడుతున్నారు.
సార్, ఇప్పుడు ఆడ మగ రేపు భార్యాభర్తలు, తర్వాత తల్లిదండ్రులు.
అవును,
ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఆడ మగ ఎలా ఉండాలి మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడు బాధ్యతలు అనేవి సంస్కారవంతంగా ఉంటే అంతా బాగానే ఉంటుందండి. బాధ్యత మగాడితో పాటు ఆడదాని, ఇప్పుడు ఆడవారి బాధ్యతలు ఓ రకంగా ఉంటాయి, మగవాడి బాధ్యత ఓ రకంగా ఉంటుంది. నువ్వు కూడా నాతో బాధ్యత పంచుకో అని ఎప్పుడైతే ఆడది ఆడవారు అంటున్నారో ఆ బాధ్యతల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మగవాడికి కొన్ని అవకాశాలు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అతను బయటకు వెళ్ళి పని ఎత్తుకునే అవసరం ఉంటుంది. అలాగే ఆడది బయటకు వెళ్ళి పని ఎత్తుకు వెతుక్కుంటే అవకాశం వచ్చినప్పుడు ఆడది ఎలా ఉంటుంది ఎవరు చెప్పలేం. కాబట్టి ఎవరైనా సరే సమాన హక్కులతో సమాన బాధ్యతతో కుటుంబాన్ని, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. ఈ కుటుంబం అన్న తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, భార్యాభర్తల తర్వాత కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను సర్దుకుని ముందుకు వెళ్ళగలిగితే ఆ సంసారం హ్యాపీగా సాగుతుంది. లేదు చిన్న చిన్న వాటికే గొడవలు పెట్టుకుని గందరగోళం సృష్టించుకుని బిడ్డల భవిష్యత్తు పాడు చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక్క మాటలో ఆడవాళ్ళ కోసం ఏం చెప్తారు, మగవాళ్ళ కోసం ఏం చెప్తారు?
మన సంస్కారాన్ని మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఆడవారు మనగలిగితే ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు అందరికీ ఉంటుంది.
మరి మగవాళ్ళ కోసం?
మగవాడు ఎప్పుడు ఒకటేనండి, అతని పరిస్థితి అతను ఎక్కువ బాధ్యతే వహిస్తాడు. ఈ మధ్యకాలంలో స్త్రీలు కూడా ఆ బాధ్యతను తీసుకుంటున్నారు. ఆ బాధ్యతల వల్లే నీ ఆడవాళ్ళలోని ఏదైనా ఒక మాట అన్నా పడకపోవడం, అలాగే మగవాడిని సమానంగా నీతో నేను సమానంగా ఉన్నాను కాబట్టి నువ్వు లేకపోయినా నాకు పెద్ద ఇబ్బంది లేదు అనడం, అహంకారంతో ఇద్దరు కూడా మెలగడం, ఈ కారణంగా ఇద్దరు విడిపోవడం, విడిపోయిన తర్వాత బిడ్డల భవిష్యత్తు అంధకారం కావడం జరుగుతుంది.